Welcome back my channel. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఎందుకంటే వాళ్ళది వైజాగ్ అనమాట. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో అందుకని సెండ్ ఆఫ్ పార్టీ ఇద్దామని చెప్పి వచ్చాము. మా తమ్ముడు చాలా రోజులు అయింది కదక్క, నీ చేత్తో ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తుంది అని అన్నాడని చెప్పి నేను ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ అన్న మాటే కానీ చాలా క్లోజ్ అండి. ఫ్యామిలీ మెంబర్స్లా కలిసిపోతాము. చాలా అంటే చాలా క్లోజ్ అనమాట, చెప్పలేను అసలు. నేనైతే చాలా మిస్ అవుతాను. ఇంకా ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ అవుతుంది కదా, ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నాం అనమాట మా ఫ్రెండ్స్. మా బుడ్డోడు ఇంకా చాలా హుషారుగా ఉన్నాడు, ఎందుకంటే అలవాటైన ప్లేసే కాబట్టి. ఒక్కొక్కరుగా రావడం స్టార్ట్ చేశారు. వస్తుందండి మా బ్యాచ్లో నెంబర్ 1, నెంబర్ 2 నేను, నెంబర్ 3 ఇగో ఈ అమ్మాయి, నెంబర్ 4 అనేది ఇంకా రాలేదు, తన కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా తను వస్తుందని చెప్పి మేమైతే ఫూల్ చేసామన్నమాట. అంటే వెయిటింగ్ కదా తన కోసం, అందుకే తొందరగా ఫూల్ అయిపోయింది. ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే 5 ఇయర్స్ తర్వాత అన్నా గుర్తుండిపోవాలని. అరే అందరూ ఒకలాగే జల్లేసుకున్నామండి అనుకుని కావాలని చెప్పి వేసుకున్న జడ చూపించమంటే చూపించితే నీ జడ బారో నాకు జడ లేదని చెప్పేసి అక్కడ కామెడీ అనమాట. ఫస్ట్ నా జుట్టు కూడా కొత్తిమీర కట్లానే ఉండేదండి. తర్వాత నేను రోజ్మెరీ వాటర్ యూజ్ చేసిన తర్వాత నాకు బాగా గ్రోత్ అనిపించింది అనమాట. చాలా చాలా ఈ వీడియో ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారేమో. సరే సర్లే ఆపేస్తాలేండి. ఇప్పుడు అసలు నా టాస్క్, ఎవరి జుట్టు బారుగా ఉందా, ఎవరు పెట్టుకున్న ఫ్లవర్ బాగుందా అని చెప్పేసి మేమైతే ఫొటోస్ని చూసాము. చాలా గ్రోత్ అనిపించింది నాకు. మా ఫ్రెండ్ అయితే రగిలిపోతుంది పక్క నుండి. మా ఇద్దరి పిల్లల్ని కూడా చెప్పాలంటే వాళ్ళే చూసుకున్నారనమాట. ఫ్రెండ్స్ అంటే అంతే కదా. నా ఫేస్ మాత్రం 1000 కండ్ల బల్బులా వెలిగిపోతుంది. లాస్ట్ ఫ్రెండ్ వచ్చేసింది. ఇంకా మేము కిచెన్లో గంటలు గంటలు వండే ప్రోగ్రామ్ ఏం పెట్టుకోకుండా బయట పార్సిల్ పెట్టేసుకున్నాము. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కలుస్తాము, టైం అంతా కిచెన్లోనే గడిచిపోతుంది కదా. ఈ ఇంట్లో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, కానీ ఎప్పుడైనా ఒకసారి ఇలా ఫ్రెండ్స్తో కలవడం అనేది తప్పే లేదు. ఎందుకంటే మనకి ఉన్న టెన్షన్స్కి ఫ్రెండ్స్ మాత్రమే రిలీఫ్ అనిపిస్తారు. అయితే నా ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేసినంతసేపు నా మొహంలో మాత్రం చిరునవ్వు అనేది తగ్గలేదు. నాకే కాదు, ఫ్రెండ్స్ ఉన్న ప్రతి ఒక్కరూ అంతే. మా బొడ్డోడు డ్రింక్ అయితే వలకపోసాడనమాట. తినేది లేదు కానీ చూసిందల్లా ప్రతిదీ నాకే కావాలి అని చెప్పేసి అంటాడు. ఫైనల్గా మేమైతే ఫుడ్ అంతా కంప్లీట్ చేసాము. మా పిల్లలతో ఫ్యామిలీతో మంచిగా అన్ని ముచ్చట్లు చెప్పుకున్నాము. ఇంత చెప్తున్నాను కదా, వీళ్ళు నా స్కూల్ ఫ్రెండ్స్ కాలేజ్ ఫ్రెండ్స్ కాదు, వీళ్ళు నేను వర్క్ చేసే చోట ఫ్రెండ్స్ అయ్యారనమాట. స్కూల్ కన్నా కాలేజ్ కన్నా చాలా క్లోజ్ అయిపోయారు. ఇంకా మేము మాట్లాడుకుంటున్నామంటే మా రిలేషన్ అనే చెప్పుకోవాలి. అది మేము కలుద్దాము అనుకుంటాం కానీ ఇంట్లో కూడా పర్మిషన్ ఇవ్వాలి కదండి. ముందుగా నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి thanks చెప్పుకోవాలి. కలుద్దాము అనుకున్న వెంటనే ఓకే అన్నారు. వాళ్ళకి నిజంగా చాలా thanks అని చెప్పాలనిపించింది నా మనసుకి. ఇంకా ఈ వీడియో తీస్తామని ప్రిపేర్ అయితే ఏం అవ్వలేదు. ఉన్న మూమెంట్స్ అన్ని బిట్లుగా యాడ్ చేసి లాంగ్ వీడియో చేశాను. మీరు కూడా ఫ్రెండ్స్తో కలవాలనిపిస్తే వెళ్ళండి, పర్లేదు. ఇది మా send off party video. Video నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.